యుద్ధం లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. నేరము ద్వేషము లేనటువంటి ప్రపంచాన్ని, బీదరికం అనేదే లేకుండా అందరికీ ఉండడానికి ఇల్లు ఉన్న చోటుని, ప్రకృతి విపత్తులనేవి లేని ప్రపంచాన్ని, అన్యాయం భేదభావములనేవి లేని ప్రపంచాన్ని మీరు ఊహించుకోండి. చింత భయం లేని జీవితాన్ని మీరు ఊహించుకోండి. అటువంటి సమయం రాబోతోంది. ప్రపంచం పరిపూర్ణమైన సమన్వయంతో ఉండడం. ఒక రోజున మనం కష్టాలను సహించనవసరం లేకుండా పూర్ణ శాంతి సంతోషాలతో జీవించే జీవితాన్ని పొందే సమయం ఆ రోజు మీరు అనుకున్న దానికంటే త్వరగా మొదలవగలరు. ఇది మిలీనియం, రాబోయే 1000 ఏళ్ల రాజ్యం. ఈరోజు జీవితమలుపు కార్యక్రమంలో డాక్టర్ జెర్మియా తన కొత్త ప్రవచనపు సిరీస్ రాబోయే 1000 ఏళ్ల రాజ్యాన్ని గురించి షీలా వాల్ష్తో చర్చించబోతున్నారు. ఇప్పుడు జీవిత మలుపు కార్యక్రమంలో.
ఇప్పుడు మనం స్వాగతం పలుకుదాం షీలా వాల్ష్కి.
హలో. ఓ డాక్టర్ జెర్మియా, ఎంతో ఉత్సాహంగా ఉంది.
అవును, నిజమే.
మీరు లేఖనాలను మొదటి నుంచి చివరి వరకు, అంటే యోహానుకు ప్రకటన ఇచ్చేంత వరకు చదివారు. ఈ సూత్రాలన్నింటినీ మీరు కలపగలిగారు. కనుక దేవుని ప్రవచనపు టైం లైన్లో మిలీనియం ఎక్కడ ఫిట్ అవుతుంది?
ఓకే, అది ఇలా పనిచేస్తుంది. మనం ఇప్పుడు సంఘపు యుగంలో జీవిస్తున్నాం. మనం గాని బైబిల్ని చదివితే తెలుస్తుంది తర్వాత జరగబోయేది సంఘపు ర్యాప్చర్ అని. సంఘము పరమునకు వెళ్తుంది. తర్వాత 7 సంవత్సరముల శ్రమల కాలము. మనం ఇక్కడ ఉండం, పరలోకంలో ఉంటాం. అయితే శ్రమలు 2 ముక్కలుగా విభజింపబడతాయి. మొదటి సగము మరియు మహాశ్రమ రెండవ భాగం. మహాశ్రమ అంతములో యేసు తిరిగి వస్తాడు. వచ్చి ఆయన హార్మొగిద్దోను యుద్ధమును జయించి గెలుస్తాడు. అది జరిగినప్పుడు రాజ్యము ఈ భూమి మీద ప్రారంభమవుతుంది.
ఈ రాబోయే 1000 ఏళ్ల పాలన గురించి మీకు సమాచారం ఇచ్చిన ప్రత్యేకమైన అధ్యాయం లేదా వచనం ఏదైనా ఉందా?
ఒక రీసెర్చ్ ప్రాజెక్టుగా దీన్ని కొంచెం ఎక్కువ కష్టంగా చేసే విషయం అదేనని మీకు తెలుసా? ఏమనంటే మిలేనియం మీద నిజమైన మధ్య భాగము ఏదీ లేదు. అయితే వందలాది లేఖనాలున్నాయి. డాక్టర్ పెంటకోస్ట్ చెప్పినట్టుగా అన్నిటికంటే ఎక్కువగా ఈ గ్రంథము వెనుక ఒక ఇండెక్స్ ఉంది. నేను చూడడానికి వెళ్ళినప్పుడు షాక్ అయ్యాను. మనం దాదాపుగా ప్రవక్తలందరినీ టచ్ చేశాం, ప్రతి చిన్న ప్రవక్తను కూడా. యెషయా, యెహెజ్కేలు, యిర్మీయా, దానియేలు వాళ్ళందరి వద్ద 1000 ఏళ్ల క్రీస్తు పాలన గురించి ఎంతో ఉంది. కొత్త నిబంధనలో కొన్ని విషయాలున్నాయి. అవి ప్రకటన గ్రంథములోని ఒక భాగాన్ని రిఫర్ చేస్తాయి. అక్కడ 1000 ఏళ్లు అని ఉంది, అంటే అదే భాగంలో 5 సార్లు. కనుక అది పాత మరియు కొత్త నిబంధన అంతటా వ్యాపించి ఉంది.
మరైతే మిలీనియం సమయంలో ప్రత్యేకంగా యేసు పాత్ర ఏమిటి?
మీకు తెలుసు, ఒక రోజున యేసు తిరిగి వస్తాడని ప్రవచనంలో బైబిల్ బోధిస్తోందని, ఆయన దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు అని, ఆయన భూమికి రాజుగా ఉంటాడు కనుక ముందుగా ఆయన ప్రవచనం నెరవేర్చడానికి తిరిగి వస్తాడు. పాత నిబంధనలోని ఆ ప్రవచనములు కేవలం రహస్యమైనవి కావు, అవి నిజమైనవి. యెరూషలేములోని సింహాసనం మీద రాజైన యేసు ఒక రోజున కూర్చునే సమయం వస్తుంది. భూమి అంతటికీ రాజుగా ఉంటాడు. ఆయన హార్మగిద్దోను యుద్ధం చేయడానికి తిరిగి వచ్చినప్పుడు మనం రాజ్యంలోనికి వెళ్తాము. ఆయనైతే యెరూషలేమునకు వెళ్తాడు, అక్కడ సింహాసనం మీద కూర్చుంటాడు. ఆయన ఇజ్రాయెల్ రాజులాగానో యెరూషలేం రాజులాగానో ఉండడు. ఆయన పూర్తి ప్రపంచానికి రాజుగా ఉంటాడు.
ఈ మిలీనియం రాజ్యంలో దావీదు రాజు పాలనను గురించి మీరు వివరించడం నాకు ఆసక్తికరంగా ఉంది. మీరు దాని గురించి చెప్పండి, అది అద్భుతంగా ఉంటుంది.
అవును షీలా, నేను ఒక ప్రాఫెసీ చేశాను. ఒకసారి బిల్లీ గ్రాహం కేవ్ వద్ద నేను ఒక ప్రాఫెసీ కాన్ఫరెన్స్ చేశాను. అప్పుడు చెప్పాను, రాజైన యేసుకి మిలేనియంలో సహాయం చేయవాడు ఆయన వైస్ ప్రెసిడెంట్ దావీదే అని. ఆ తర్వాత కొంతమంది స్త్రీలు నా వద్దకు వచ్చి అది బైబిల్లో లేనే లేదు అన్నారు. అందుకు నేను అందులో లేదు అంటే ఏంటి అర్థం? రాజైన దావీదు వైస్ ప్రెసిడెంట్గా ఉంటాడని మీరు ఎన్నడూ చదవలేదు అనడానికి, బైబిల్లో లేదు అనడానికి తేడా ఉంది అని. అప్పుడు నేను ఆమెకు ఆ భాగాలు చూపించాను. ఒకటే కాదు, 5, 6, 7 భాగాలు ఉన్నాయి. మిలేనియంలో అతడు వైస్ ప్రెసిడెంట్గా ఉంటాడు అన్న నిజంతో అవి డీల్ చేసేవి అని వాళ్ళకి వివరంగా చెప్పాను.
మీరు ముందే ఇప్పటికే కానీ ఇంకా లేదు అనే దాన్ని టచ్ చేశారు. ప్రభు ప్రార్థన మనకు ఎలా దాన్ని అర్థం చేసుకునేలా చేయగలదు?
బహుశా మనం రాజ్యమును నమ్మము అని అనుకోము, అయితే నమ్ముతాము. ఎందుకంటే ఇలా ప్రార్థిస్తాం, పరలోకమందున్న మా తండ్రి.
నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక,
మిగతాదంతా ఏమిటి? ఆల్ రైట్, తర్వాత ఏంటి? నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
ప్రపంచ చరిత్రలో ఇది అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రార్థన. ఆ ప్రార్థన మొదట్లో ప్రార్థించబడే ఆ మాటలు రాజ్యపు థియాలజీని పరిచయం చేస్తాయి. ఏమనంటే, పరలోకమందు దేవుని చిత్తము నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరవలెను అని. యేసు తిరిగి రానంత వరకు అది ఎన్నడూ కూడా పూర్ణంగా గుర్తించబడదు. యేసు తిరిగి వచ్చినప్పుడు దేవుని చిత్తము ఈ భూమి యందును పరలోకము వలె నెరవేర్చబడుతుంది. అయితే దాని అర్థం అది ఇప్పుడు జరిగేలా మనం ప్రయత్నం చేయకూడదు అని కాదు. కొన్నేళ్ల క్రితం నాకు గుర్తుంది, షీలా ప్రభు ప్రార్థన మీద సందేశముల సిరీస్ని బోధించడం. నేను నా బైబిల్ లోపల ఒక చిన్న లిస్ట్ రాసుకున్నాను. అందులో ఒక భాగం మీ ప్రాధాన్యాల కొరకు ప్రార్థించండి. ఆ ప్రాథమిక భాగంలోని చిన్న ఫ్రేస్ ఇదే, పరలోకమందునట్లు భూమి యందు నీ రాజ్యము వచ్చునుగాక. దాన్ని ప్రతిరోజు ప్రార్థించడం ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రభువా, పరలోకపు ప్రాధాన్యాలను నా జీవితం ప్రతిబింబించడానికి, ప్రతిరోజు నీ చిత్తము నా జీవితంలో నెరవేరేలా జీవించడానికి నాకు సహాయం చెయ్యి.
నాకది నచ్చింది. ప్రతిరోజు ఆరంభించడానికి అది గొప్ప ప్రార్థన.
అవును, నిజంగా.
కొంతమంది మిలీనియంని పరముతో అనుకుని కన్ఫ్యూజ్ అవుతారు. అయితే ఆ రెండు ఒకటి కావు, అవునా?
అవును, మీరన్నది అక్షరాల నిజం. చాలామంది అలా కన్ఫ్యూజ్ అవుతారు. చాలామంది వెయ్యేళ్ల పాలన భాగాలను పరమ ఎలా ఉందని వివరించడానికి యూజ్ చేస్తారు.
మిలేనియం మరియు పరము ఒకేలా ఉంటాయి, అంటే అవి పూర్తిగా వేరు కాదు అని. అయితే 1000 ఏళ్ల క్రీస్తు పాలన తరువాత చివరి తిరుగుబాటు ఉంటుంది. అప్పుడు నిత్యరాజ్యము మొదలవుతుంది, అదే పరలోకము. మిలేనియం తర్వాత పరలోకము 1000 ఏళ్ల రాజ్యములాగానే ఉండదు.
మీ పుస్తకంలోని భాగంలో మీరు మిలీనియం ఎలా ఉంటుందన్న దాని గురించి చెప్పిన చోట, అంటే ట్యూన్లో ఉండండి, సీట్ బెల్ట్స్ని బిగించుకోండి, చాలా గొప్పగా ఉంది. అయితే న్యాయమును గురించి చెప్పారు, అది మిలీనియంలో ఎలా ఉంటుందంటారు?
చూడండి, ఇక్కడ చర్చకు ఎలాంటి చోటు ఉండదు. ఎందుకంటే చివరిగా జరిగేది ఏమిటంటే సత్యము అమలు చేయబడి అంతా జరిగిపోతుంది. అది ఖచ్చితంగా సరిగ్గా ఉంటుంది. ఎటువంటి తప్పుకి అవకాశం లేకుండా ఉంటుంది. ఎటువంటి అన్యాయము ఉండదు ప్రజల పట్ల తప్పుగా ఉండేలా. ఎందుకంటే సత్యము తెలియని వారు ఉండనందువల్ల. ఎందుకంటే సత్యమే సింహాసనం మీద ఆసీనమవుతుంది.
ఆమెన్. చప్పట్లు కొడుతున్నాను. <laughs> వావ్, అదెంతో అద్భుతం, బ్రహ్మాండం. మీరు రాసిన వాటిల్లో ఒకటి యేసు శాపాన్ని రివర్స్ చేయడం గురించి మరియు దేవుని సృష్టిని పరిపూర్ణంగా బాగుచేయడం.
చూడండి, అది ఎంతో ఆసక్తికరమైంది. మీరు బైబిల్లోని ఆదికాండంలోని మొదటి భాగమును చూచినప్పుడు ఆదాము హవ్వలు పాపం చేశారని చూస్తారు. అప్పుడు వారి మీదకు శాపం వస్తుంది. ఏంటా శాపము? నేల శపింపబడింది. దేవునితో సన్నిహిత సహవాసము నుండి ఆదాము హవ్వలు వేరు చేయబడ్డారు. శాపము యొక్క వేరే భాగములు మనం మిలేనియంకి చేరుకున్నప్పుడు శాపములో మనము పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వబడతాయి. అప్పుడు ఆరంభంలో దేవుడు మనకు ఇవ్వాలనుకున్న ప్రపంచము చివరికి మందవడానికి అది ఎంతో అద్భుతమైన విషయం. నేను గతంలో ఒక క్వార్టెట్లో ఏళ్ల క్రితం పాడేవాణ్ణి. అప్పుడు ఈ పాటను పాడేవాళ్ళం, ఈ ప్రపంచం నా గృహము కాదు, నేను దీని నుంచి వెళ్తున్నానంతే. ఈ ప్రపంచం మీ ఇల్లు కానందుకు సంతోషంగా లేదా? అంటే ఇప్పుడు ప్రపంచం పతనమవుతోంది. అయితే చూడండి, ఇది ఎంతో అద్భుతంగా ఉంటుంది. అంటే ఏదెనులో తప్పైన విషయాలన్నీ మిలేనియంలో సరిచేయబడుతుంటాయి.
వావ్, ఇది నిజంగా ఆసక్తికరమైన సమ్మేళనం. ఎలా అంటే మీరు దీని గురించి రాస్తుండగా మిలీనియంలో పర్ఫెక్ట్ హెల్త్ ఉంటుంది అన్న దాని గురించి చెప్పడం, దీని గురించి మీరు రాయడం, స్వయంగా మీరే కొన్ని మేజర్ హెల్త్ ఛాలెంజెస్ నుండి వెళ్ళినా.
సరే, నేను ఒకటి చెప్తాను షీలా. ఇప్పుడు నా హెల్త్ పర్ఫెక్ట్గా లేదు, ఒక ఏడాదిగా బాలేదు. మిలేనియంలో బైబిల్ చెప్తుంది దేవుడు ప్రతి జబ్బుని స్వస్థపరచుతాడని, మనకొచ్చే ప్రతిదీ తగ్గించబడుతుంది అని, దీర్ఘకాలీన జబ్బులనేవి ఉండవు అని మరొక అధ్యాయం ఉంది. బహుశా అది దీర్ఘాయువుని గురించి ఉంటుంది మరియు మనం ఎలా ఎప్పటికీ జీవించబోతాము అన్నది. ఒక్కసారి మనం క్రైస్తవులమైతే మనం టైం ఆఫ్ తీసుకుని 1000 ఏళ్ల కొరకు సమాధిలోకి వెళ్ళం. బైబిల్ పాత నిబంధనలో చెప్తోంది ఏమనంటే, ఒక వ్యక్తికి 100 ఏళ్లు వచ్చినప్పుడు ఒక బిడ్డలా కన్సిడర్ చేయబడతాడు అని.
వావ్,
పాత నిబంధనలో మెతూషెలా ఉన్నాడు. అతడు 969 ఏళ్లు బ్రతికాడు. అంటే మెతూషెలా దాదాపుగా 1000 ఏళ్లు బ్రతికాడు.
మనము ఎవరైతే మిలేనియంలోనికి వెళతామో చూడండి, వాళ్ళు 1000 సంవత్సరాలు జీవించబోతున్నారు. మనం మరణించము. తర్వాత 1000 ఏళ్ల చివరిలో మనం మన నిత్యస్థితికి ప్రభుతో ఉండడానికి వెళ్తాము. అవును, మనం వృద్ధులమవుతాం, కానీ మనం వృద్ధులమవం. లేఖనాల్లో ఒక వచనం ఉంది, ఒక ఏడాదిగా అది నన్ను వెంటాడుతోంది. మీకు 70 ఏళ్లు పైబడితే అది కష్టమే, అలాగే అది దుఃఖమే అని బైబిల్ చెప్పేది అదే. మీరు ఆ వచనాన్ని చదివారా?
అవును, చదివాను.
అయితే నాకు ఆ వచనం నచ్చదు. ఉదయాన నా డివోషన్స్లో అది లేకుండా ఉండేలా చూస్తాను, ఎందుకంటే అందులో ఎంతో నిజం దాగుంది కాదంటారా? మనమేం చేయలేము అంటే మనమందరం ఒక జబ్బున బారిన పడ్డాము. పాపపు జబ్బుతో పాపము మరణాన్ని తెస్తుంది. చివరిగా మరణానికి నేను తెలుసుకున్న స్టాటిస్టిక్స్ 100% అందరూ మరణిస్తారు. దాన్ని మనం తప్పించుకునే ఒకే ఒక విధానం యేసు తిరిగి వస్తేనే. మనం చనిపోక ముందు యేసు గాని తిరిగి వస్తే ఎన్నడూ మరణించము. ఫిజికల్గానే కాదు, ఆత్మికంగా కాదు, ఎన్నడూ. ఎందుకంటే ఆయనతో పాటు మిలేనియంలోనికి వెళ్తాము. అక్కడ 1000 ఏళ్లు జీవించి తర్వాత పరమనకు వెళ్తాము.
వావ్.
మిలేనియంలో మరణించిన వారు మాత్రమే ఎదురు తిరిగి పాపులుగా ఉంటారు. కొంతమంది మరణిస్తారు.
మిలీనియం సమయంలో ఆరాధనను గురించి మీరు రాసింది నాకెంతో ఇష్టం. దాని గురించి కొంచెం చెప్పండి.
చూడండి, నా జీవితకాలంలో ఒక పాస్టర్గా, ఇక్కడ వేరే కొంతమంది పాస్టర్లు ఉన్నారని నాకు తెలుసు, లేదా పాస్టర్లు కాబోతున్నవారు, సంఘములో అత్యంత వివాదాస్పదమైంది ఆరాధనే. మీరు సాక్ష్యం చెప్పగలరా?
నిజమే.
అంటే మనం దాని మీద ఎక్కువగా ఫైట్ చేస్తాం చేతులు ఎత్తడం కంటే, లేదా కాదంటారా? ముందుకి వెనక్కి ఊగుతారా లేదా? కొంతమంది అయితే ఎంతవరకు వస్తారంటే ఆ విషయాల మీద నాకు ఫైట్ చేయాలని లేదు, పాటలో పదాలేమిటి, బిబ్లికల్గా ఉన్నాయా అన్న దాని గురించి చింతిస్తాను. అది ఎన్నో ఛాలెంజెస్ని కూడా ఇస్తుంది. అయితే మిలేనియంలో విభజింపబడని ఆరాధన ఉంటుంది. అక్కడ అందరూ అన్ని ట్రైబుల వారు, బంధువులు, ప్రతి జాతి మతం వారు ఆరాధన కలిసి చేస్తారు.
వావ్
విభజన అనేది ఉండదు. ఇది రైటా రాంగా అన్న దాని గురించి చర్చ అనేదే ఉండదు. రాజైన యేసు మీద ఎంతగా ఫోకస్ అయి ఉంటావంటే వేరే ఏమీ మ్యాటర్ కాదు. ఎంతో అద్భుతంగా ఉంటుంది, నిజంగా అద్భుతంగా ఉంటుంది.
వావ్. ఓకే, నేను ప్రేక్షకులను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఎంతమంది డాగ్ లవర్స్ ఉన్నారు? అవును, నిజమే. నాకు నచ్చిన అధ్యాయాలలో ఒకటి మిలీనియంలో యానిమల్ కింగ్డమ్ ఎలా ఉంటుందన్న దాని గురించి రాసిందే.
చూడండి, మిలేనియంలో సింహము గొర్రెతో కలిసి ఉంటుందని, చిరుత మేకతో స్నేహం చేస్తుందని బైబిల్ చెప్తోంది.
వావ్.
అప్పుడిక ఎటువంటి క్రూరమైన ఫైట్స్ అనేవి ఆ పైన ఉండవు, ఎందుకంటే అప్పుడు అవన్నీ శాంతంగా ఉంటాయి. ఒకలా నేను అందరి యాపటైట్ని పదును చేస్తాను.
అవును.
ఈ అధ్యాయం ఇతని భార్య కథతో మొదలయ్యేలా ఉంటుంది. వాళ్ళు ప్రకృతి విద్యార్థులు, వారికి జంతువులంటే ఇష్టం, వాటిని స్టడీ చేస్తారు. కనుక వాళ్ళు అక్కడ యానిమల్స్ని స్టడీ చేయడానికి మాంటనాకి వెళ్తారు. ఉదయాన్నే వాళ్ళు లేచి కిందకు వెళ్ళి క్యాబిన్ ఉన్న చోట ఉన్న చిన్న కాలువలో స్విమ్ చేస్తారు. ఇతను కాలువలో ఈత కొడుతూ ఉండగా సడన్గా తన పక్కన ఏదో ఉందని ఫీల్ అవుతాడు. అతను తిరిగి చూస్తే అక్కడ ఒక కాలువలో మౌంటైన్ సింహం ఉంది.
ఓ.
నేను ఇప్పుడే చెప్పానుగా, మిలేనియంలో మీరు చూస్తారు సింహం చుట్టూ చేతులు వేసి ఇలా అంటారు, నా పెట్ నాతో కలిసి స్విమ్ చేయడానికి వచ్చిందని. ఎందుకంటే అప్పుడు ఆ విధంగానే ఉంటుంది కనుక. నా అర్థం అది అలానే ఉంటుంది.
మీరెప్పుడైనా ఆలోచించారా ఒకవేళ అవి మాంసాహారాలు కాకుంటే అవేం తింటాయన్నది?
అవి గడ్డిని తింటాయి. అలాగే దేవుడు వాటి కోసం ఆయన సృష్టిలో ఏర్పరిచిన వాటిని తింటాయి ప్రకృతి ద్వారా.
సింహాలకు పూర్తిగా వేరైన కొత్త ఆహారం.
అర్థం చేసుకున్నారు.
<laughs> మీరెక్కువగా నిజమైన శాంతి సంతోషాలను గురించి రాస్తారు. అంటే మనం నివసిస్తున్న ఈ కాలంలో ఎంతగానో చింత, ఒంటరితనం, ఒత్తిడి లాంటివి ఉన్నాయి. అయితే మిలీనియంలో నిజమైన శాంతి సంతోషాలున్నాయని వాగ్దానం చేయబడింది.
అవును, మనం వెయ్యేళ్ల పాలనకు చేరుకున్నప్పుడు మనకు అంతులేని ఆనందం, సంతోషాలు ఉంటాయి.
అవును.
మీ జీవితంలో అత్యంత సంతోషకరమైన క్షణం వచ్చిందాని గురించి ఆలోచించండి. మిమ్మల్ని మీరు అడగకండి అది ఆనందమా సంతోషమా అని. అది రెండూను, ఎందుకంటే అది దేవుడి నుంచి వచ్చింది. మనం సంతోషాన్ని పొందాలనుకుంటాడు. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఆయన చిరునవ్వుతో నవ్వుతాడు. అది భవిష్యత్తులో అద్భుతమైన సమయం.
నేను ఆ గొప్ప కీర్తన గురించి ఆలోచించినప్పుడు అది ఆలోచిస్తాను, లోకమునకు ఆనందము. ఆ కీర్తన నాకు ఇష్టం. దాని గురించి కొంచెం చెప్పండి.
అవును, లోకమునకు ఆనందము. అందరూ అది క్రిస్టియన్ కీర్తన అనుకుంటారు. అయితే అది వెయ్యేళ్ల పాలనది.
వావ్, నాకు ఆ విషయం తెలీదు.
అవును, లోకమునకు ఆనందము, ప్రభువు వచ్చెను. ఆయన వచ్చాడా?
ఇంకా లేదు.
భూమి దాని రాజును స్వీకరించును.
ఓ అవును.
రాజు ఇంకా రాలేదు కనుక అది ఎప్పుడు రాశాడో నాకు తెలీదు. అది వెయ్యేళ్ల పాలన కీర్తనగా ఉంది. అయితే అది క్రైస్తవ కీర్తనగా అయిపోయింది. మీ కీర్తనల గ్రంథాన్ని గందరగోళం చేయడం లేదు. నేను దాన్ని పాడతాను. అది నాకెంతో ఇష్టమైన క్రైస్తవ కీర్తన. అయితే నిజంగా అయితే క్రైస్తవ కీర్తన కాదు, అది లోకమునకు ఆనందం గురించి చెప్తుంది. ప్రభువు వచ్చెను, భూమి తన రాజును స్వీకరించెను. అది మిలేనియం. అది యేసు మన రాజుగా తిరిగి వచ్చినప్పుడు.
వావ్. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసే దేని గురించో మీరు రాస్తారు. ఇంటి నుంచి చూస్తున్నవారు ఏమనంటే యేసు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని.
అవును,
అది దాని మీద కూడా నేను ఎక్కువగా సందేశాలను వినలేదు.
మీరు వెయ్యేళ్ల రాజ్యమునకు చేరి మీ రాజును చూచినప్పుడు ఆయన అంటాడు భళా. అయితే ప్రజలు అంటారు, మనం వెయ్యేళ్ల రాజ్యంలో ఏం చేస్తామని. మనం పనిచేస్తాం, మనం సేవిస్తాం. బైబిల్ ఏం చెప్తుందంటే మిలేనియంలో మీ నాయకత్వం, అడ్మినిస్ట్రేషన్ అనేది కొంతవరకు ఈ జీవితంలో దేవుని పట్ల మీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందని. అందుకే ఇక్కడ జీవితాన్ని బంధించుకోకుండా మిలేనియంకి వెళ్ళి మీకు తెలిసిన బ్యాక్ అలీలో వీధులు ఎందుకు ఊడుస్తున్నారో ఆశ్చర్యపోకండి. బైబిల్ చెప్తోంది ఇక్కడ మీ విశ్వాసము మిలేనియంలో మీ అడ్మినిస్ట్రేటివ్ బాధ్యతను తీర్మానిస్తుంది అని. మనం అక్కడకు చేరుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యపోతాం. నిర్ణయాలు తీసుకునే కొంతమంది ప్రజలు ఎవరని మీరు తెలుసుకున్నప్పుడు మీకు ఆశ్చర్యం కలుగుతుంది.
మిలీనియంలో పాపము అనేది ఉంటుందా?
చూడండి, మిలేనియంలోనికి వెళ్లే పాపము ఏదీ లేదు. అయితే మిలేనియంలో కొందరుంటారు, వాళ్ళ మానవ శరీరాలతో ఉంటారు, వారికి పిల్లలుండరు. ఆ పిల్లలు మాత్రం ఎలాగో తెలుసా, దేవునికి గ్రాండ్ చిల్డ్రన్ లేరు, కేవలం పిల్లలే ఉన్నారు. మీరు మానవుని కుటుంబంలో జన్మిస్తే దేవుని కుటుంబంలోకి వెళ్ళడానికి తిరిగి జన్మించాలి. కాబట్టి మిలేనియంలోకి ఎవరైతే వెళ్తారో వారికి పుట్టినవారు వారిలో చాలామంది రక్షణ పొందరు. అక్కడ పాపం ఉంటుంది.
వావ్! అయితే క్రీస్తుని తెలుసుకునే అవకాశం వారికి ఉంటుందా?
ఉంటుంది, రక్షణ కూడా ఉంటుంది. ఎవరో అన్నారు, అయితే అది ఎటువంటి రక్షణ అని. ఈనాడు ఉన్నటువంటిదే అది. మీరు యేసుని నమ్మి క్షమించబడాలి.
ప్రజలు మరణిస్తారా? మిలీనియం సమయంలో ఎవరు మరణిస్తారు?
మిలేనియం సమయంలో నాకు తెలిసినంతవరకు యేసుక్రీస్తుకి విరోధంగా ఎదురు తిరిగిన వారు మరణిస్తారు. అవిశ్వాసులు మరియు ఎవరైతే వారి పాపములో మరణిస్తారో వాళ్ళు. అయితే క్రైస్తవులు ఎవరైతే క్రీస్తులో వారి నమ్మకాన్ని ఉంచుతారో వాళ్ళు మరణించరు. మరణం మిమ్మల్ని టచ్ కూడా చేయదు. ఎందుకంటే మీరు 1000 ఏళ్లు జీవించి ఆ తర్వాత మీరు పరమునకు వెళ్తారు.
1000 ఏళ్ల పాలనలో అపవాది ఎక్కడ ఉంటాడు?
ఓ, ఇది నాకెంతో ఇష్టమైన కథ.
అవును, చాలా గొప్పది.
అవును, నిజంగా. ఎంతమందికి ఫిలిప్ విల్సన్ గుర్తున్నారు? ఆయన ఏమన్నారు? అపవాది నేను చేసేలా చేశాడు. ఓ, గుర్తుందా? చూడండి, మిలేనియంలో అలా ఏమాత్రం జరగదు. ఎందుకో తెలుసా? బైబిల్ చెప్తుంది, సాతాను అధఃపాతాళానికి త్రోయబడతాడని, అగాధంలోనికి, అక్కడ సంకెళ్లతో 1000 ఏళ్లు బంధించబడి ఉంటాడు. కనుక పూర్తి మిలేనియం అంతట్లోనూ సాతాను అనేవాడు ఉండనే ఉండడు. బైబిల్లో చెప్పబడింది మనకి ముగ్గురు శత్రువులున్నారని: శరీరము, అపవాది మరియు ప్రపంచము. మిలేనియంలో ఆ శత్రువుల్లో ఒకరు తీసివేయబడతారు, అపవాది అనేవాడు ఉండడు. అయితే తెలుసా, ఆ పుస్తకంలో ఒక అధ్యాయం ఉంది, అది సాకులు వద్దు అనేది. అది ఏం చేయబోతోంది గైస్ ఏంటంటే, మీరు క్రైస్తవులని మీరు అనుకోవచ్చు, మీకు శోధనలతోనూ పాపముతోనూ సమస్యలన్నీ ఉంటున్నాయి. ఎందుకంటే అపవాది మిమ్మల్ని ఒంటరిగా వదలనందున. మీరు మిలేనియంలోనికి ప్రవేశించినప్పుడు అటువంటివే కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు అపవాదిని నిందించలేరప్పుడు, ఎందుకంటే అతడు ఉండడు కనుక. కాబట్టి అదేం చెప్తోందంటే, పాపము వలన మన సమస్యలు పూర్తిగా అపవాది తప్పు వలన కాదు అని. మనకు పాప స్వభావం ఉంటుంది. మనం దాంతో డీల్ చేయకుంటే సాతాను ఉన్నా లేకున్నా సరే విషయం అది కాదు, అప్పుడు మనం పాపంతోనే ఉంటాం. కాబట్టి మిలేనియం సమయంలో జరగబోయే విషయాల్లో ఒకటి చివరిలో ఎదురు తిరిగే వానిలోనూ ఏమిటంటే, దేవుడు లేకుండా మానవ హృదయం ఎంత చెడుగా ఉంటుందన్నది దేవుడు నిరూపిస్తాడు. అదంతా సాతాను గురించి కాదు. సాతాను దానిలోని ఓ భాగమే. అతడు పొందింది తీసుకుని ఘోరమైన దేనిగానో దాన్ని అల్లుతాడు. అయితే పాత పోయం ఒకటుంది, నేను ఎప్పుడూ దాన్ని చదువుతాను, ఛాన్స్ దొరికినప్పుడు కంటతా చేస్తాను. అదేంటంటే, నా గుండెలో రెండు స్వభావాలు పోరాడుతున్నాయి. ఒకటి తప్పైంది, ఒకటి ధన్యమైంది. ఒకదాన్ని ప్రేమిస్తాను, మరొకదాన్ని ద్వేషిస్తాను. నేను పోషించేది అధికారం చేస్తుంది. కాబట్టి ఈ జీవితంలో క్రైస్తవులుగా జీవించినప్పుడు నూతన స్వభావమును పోషించడం మీద ధ్యానాన్ని ఉంచాలి. మనం జీవించి ఉంటే మిలేనియంలోనికి వెళితే మనం ఏం చేసినా నిందించడానికి ఎన్నడూ మనకు అపవాది ఉండడు. అది తప్పైతే అదంతా మనది.
నేను అర్థం చేసుకోవడానికి కష్టపడిన వాటిల్లో ఒకటేమిటంటే, ఆ వెయ్యేళ్ల సమయపు అంతము సాతాను అగాధము నుండి విడుదలవుతాడు. అతనికి మరొక అవకాశం ఎందుకు ఇవ్వాల్సి ఉంది?
చూడండి, దేవుడు ఆయన పాయింట్ని మనకు నిరూపించడానికి చాలా దూరం వెళ్తాడు. అంటే ఆయన లేకుండా మనం నిస్సహాయులం. ఆయన లేకుండా నిరీక్షణ ఉండదు. ఆయన లేకుండా పాపములో ఉంటాం. మనం అనుకోవచ్చు, ఓకే, మనం ఇక్కడ ఈ గొప్ప మిలేనియంలో ఉన్నాం, సాతాను కాసేపు బయటున్నాడు, అతను తన శక్తిని మళ్లీ నిరూపిస్తాడు, చివర్లో చాలామంది చిక్కుకుపోతారు, ఈ అవిశ్వాసులు ఎరగా మారి అప్పుడు ఈ భూమి మీద ఎదురు తిరగడం ఉంటుంది. అది దేవుడు చేస్తున్న కేవలం మరొక పాయింట్ అవుతుంది. మీరు రీజనరేట్ అవ్వాల్సి ఉంది. మీకు నూతన హృదయం ఉండాలి. మీరు తిరిగి జన్మించాలి. మీరు నూతన సృష్టి అయి ఉండాలి. మీరు గాని అలా ఉండకుంటే మీరు బాధితులవుతారు.
ఒక విషయం చెప్పండి, మిలీనియం వెలుగులో ఇప్పుడు మనం ఎలా జీవించాలి?
షీలా, బహుశా మనం ఇప్పుడు జీవించవలసింది ఖచ్చితంగా ప్రభువు కొరకే జీవించాలి. దీన్ని మనం స్టడీ చేసి దేవుని వద్ద పర్ఫెక్ట్ లోకం ఉందా అని గుర్తించాలి. అది ఇదిగో ఈ విధంగానే కనిపించాలి. నేను ఆ లోకంలో ఉంటే ఎలా జీవించాలనుకుంటాను? నాకు ఆనందం, సంతోషం కావాలనుకుంటాను, న్యాయపరునిగా ఉండాలనుకుంటాను, పవిత్రంగా ఉండాలని. దేవునికి మహిమనివ్వడం, పవిత్రతను గురించి ఎంతగానో పుస్తకంలో ఉంది. ఇది నిజంగా క్రైస్తవ జీవితాన్ని చివరిగా నెరవేర్చడం వైపు చూసే మరొక విధానమే. ఇది నాకు నిజంగా దాన్ని చూడడం, దేవుని వద్ద మీరు నేను ఊహించలేని దానికి మించి ఈ లోకం కొరకు ఒక పథకం ఉందని గుర్తించడం నాకు లక్ష్యాన్ని సెట్ చేసేదిగానే ఉంది. ఇప్పుడు అది ఎంత చెడుగా కనిపించినా దేవుని వద్ద నుంచి ఎంతో మంచిది రాబోతోంది. అది దీని అంతటినీ కూడా చూడండి. దాన్ని తెలుసుకోకముందు దీన్ని మర్చిపోతాం ఆయన వద్ద ఉన్నది చూచినప్పుడు.
ఇజ్రాయేలుని టచ్ చేశారు. యూదులు ఇప్పటికే వెయ్యేళ్ల రాజ్యము కొరకు సిద్ధపరచుచున్నారు. దేవాలయమును తిరిగి నిర్మించడం గురించి చెప్పండి.
చూడండి, బైబిల్లో 5 దేవాలయాలు ఉన్నాయి. చివరిగా నిర్మించబడేది యెహెజ్కేలు దేవాలయమే. దీన్ని అర్థం చేసుకోవడానికి మీరు గుర్తించాలి, యేసు తిరిగి వచ్చినప్పుడు ఆయన పాదాలు ఒలీవల కొండను ముట్టుతాయి అని. బైబిల్ కొన్ని టాపోలాజికల్ విషయాల్ని వివరిస్తుంది. అప్పుడు జరగబోయే వాటిని. లోయ ఉత్తరం నుంచి దక్షిణానికి చీలిపోతుంది. ఆ లోయలోనికి నీరు పారుతాయి. అసలైతే ఆసక్తికరమైన విషయాల్లో ఒకటి, దాని యొక్క ఒకవైపు పూర్తయిన తరువాత డెడ్ సీని చేరుకుంటుంది. అప్పుడు దానిలోని నీరు మంచినీటిగా మారుతుంది. చెప్పాలంటే పాత నిబంధనలో ఒక భాగం ఉంది, అది ఆ నదిని టచ్ అయిన తరువాత కొంతమంది ఆ డెడ్ సీ చుట్టూ నిల్చోవడం గురించి చెప్తుంది, చేపలు పడుతూ.
వావ్!
అయితే ఇప్పుడు డెడ్ సీలో చేపలు లేవు, మీకు తెలుసా? అదే సమయంలో చెప్పేది వినండి, బైబిల్ చెప్తోంది యెరూషలేం పట్టణము ఎలివేట్ అవుతుంది అని. అది పైకి లేస్తుంది. ఎంత పైకంటే అన్నిటికంటే ఎత్తైన పట్టణంగా ఉంటుంది. తర్వాత పైకి రాజును చూడ్డానికి వెళ్ళడం గురించి లేఖనంలో చదువుతాము. అది అక్షరాల నిజం. పైకి వెళ్తారు, ఎందుకంటే ఆయన దేవాలయంలోని అతి ఎత్తైన పాయింట్లో ఉంటాడు. కనుక బైబిల్ చెప్పాలంటే పైన ఆ ప్రాపర్టీ యొక్క కొలతల్ని కూడా చెప్తుంది. 5 దేవాలయాల్లోనూ ఐదవది ఎంత పెద్దగా ఉంటుందో అది చాలా పెద్దది. అప్పుడు యూదులు పాత నిబంధనపు యూదుల్లా కాకుండా మెస్సయ్యలో విశ్వాసులుగా ఆరాధిస్తారు.
వావ్! భూమి మీద శాంతిని గూర్చి మీరు ఎంతో అందంగా పుస్తకంలో రాశారు. నేనిక్కడున్న వారిని గురించి, మన ప్రేక్షకులను గురించి ఆలోచిస్తున్నాను. ఏమనంటే అదొక దూరపు ఆలోచన అని.
ఎన్నో రకాల శాంతులు ఉన్నాయి. దేవునితో సమాధానం ఉంది. రక్షణ పొందినప్పుడు మనం పొందేది అదే. ఎందుకంటే బైబిల్ చెప్తోంది, మనం క్రైస్తవం కాకముందు దేవునితో శత్రుత్వంలో ఉంటామని. యేసుక్రీస్తుని స్వీకరించినప్పుడు దేవునితో శాంతిని తెలుసుకుంటాం. అప్పుడు దేవుని సమాధానం ఉంటుంది. క్రైస్తవుడైతే మీరు పొందేది దాన్నే. మీరు ప్రభువుతో కలిసి నడుస్తారు. మీరు కష్ట సమయం నుంచి వెళ్తూ ఉండవచ్చు, కానీ దేవుడు ఆ విషయాలు బాగయ్యేలా శాంతి భావనను మీకు కలగజేస్తాడు, జీవితంలో బాగుండేలా. నాకు గత ఏడాది అటువంటి అనుభవం కొంచెం కలిగింది. కాబట్టి మనం మిలేనియంకి చేరుకున్నప్పుడు దాని మధ్యన ఎటువంటి తేడా ఉండదు. ఎందుకంటే మనం నివసించే చోట వాతావరణం శాంతమైంది కనుక. అది మన జీవితాల్లో ప్రతిరోజు ఉంటుంది, గవర్నమెంట్లో ఉంటుంది, మన చుట్టూ ప్రతిరోజు జరిగే దానిలోనూ, మన సంభాషణలోనూ ప్రతి చోట శాంతమే ఉంటుంది. అంతేకాని ఈరోజు మనం చూచేలాంటిది మాత్రం కాదు.
మీరు మీ జీవితమంతా మాకిది తెలియజేస్తూనే గడిపారు. మమ్మల్ని ప్రోత్సహిస్తూనే మీ జీవితం గడిపారు. దేవుని వాక్యమును స్టడీ చేస్తూ, గొప్ప పుస్తకాలను రాస్తూ, మీరు పుస్తకాన్ని రాయడం ముగించినప్పుడు మిమ్మల్ని నిజంగా ప్రోత్సహించినది డాక్టర్ డేవిడ్ జెర్మియా.
నేను నిజంగా ఎంతో ఎవరి వద్దైనా ఏదైనా ఉన్నదానికంటే దేవుని ప్లాన్ ఎంతో మంచిది. పొలిటీషియన్స్ వద్దనో పాస్టర్ల వద్దనో కంటే దేవుని ప్లాన్ ఎంతో ఘనంగా, పవిత్రంగా, మంచిగా ఉంటుంది. అన్ని విధాలా నాకు ఆ ప్లాన్లో భాగంగా ఉండాలనుంది. ఇప్పుడు జీవితంలో నా లక్ష్యం వైపుగా వెళ్తున్నప్పుడు దేవుడు బ్లెస్ చేసే మనిషిగా నాకు ఉండాలనుంది. ఎందుకంటే నేను ఆయన్ని ఘనపరిచే జీవితాన్ని జీవిస్తున్నందువల్ల నేను నీతిగా, భక్తిగా జీవించాలనుకుంటున్నాను. నేను మిలేనియంలోనికి వెళ్ళినప్పుడు దాని యొక్క నీతికి అడ్జస్ట్ అవడానికి ఓ 2 ఏళ్ల సమయం అవసరం ఉండకూడదు. నేను అందులోనికి నడిచినప్పుడు ఖచ్చితంగా కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది అందరిలాగానే. అయితే కొన్నిసార్లు రక్షణ పొంది మనం జనరల్గా రక్షణను పొందుతాము. తర్వాత మనం క్రైస్తవ జీవితాన్ని ఎంత కింద గీతలో జీవిస్తామంటే దాదాపుగా అది మనం క్రైస్తవులమా కాదా అన్నది తీర్మానించడం కష్టమవుతుంది. నాకు దేవుణ్ణి ఘనపరిచే క్రైస్తవునిగా ఉండాలనుంది. ఏ విధంగా జీవితాన్ని జీవించాలనుందంటే చివరి వరకు ఆయన నామమును మహిమను తీసుకుని రావాలి.
ఆమెన్. ఆమెన్. ఎవరైనా సడన్గా ఇప్పుడే ఈ ప్రోగ్రాంని ఆన్ చేసిన వారిని గురించి ఆలోచిస్తున్నాను. వారికి నిజంగా మనం దేని గురించి మాట్లాడుతున్నామో తెలియదు. నిజంగా వారికి యేసు తెలియకుంటే వారికి నిరీక్షణ ఉంటుందా?
చూడండి, మీరు ఈ ప్రోగ్రాంని చూసి యేసుక్రీస్తు ఎవరో తెలియకుంటే దేవుడు మీరు తెలుసుకోవాలనుకుంటున్న ప్రతి మంచిదాన్ని మీరు మిస్ చేస్తున్నారని చెప్పవచ్చును. ఆయన మీరు మీ జీవితాన్ని నిరుత్సాహంలో, డిప్రెషన్లో, రేపేం జరుగుతుందో అని ఆశ్చర్యపోతూ జీవించాలని అనుకోడు. మిమ్మల్ని ఆయన తెలుసుకుంటాడు, ప్రేమిస్తున్నాడు.
మీతో ఉండాలనుకుంటాడు. మీరు ఆయనతో ఉండాలనుకుంటున్నాడు. అయితే మీరు పాపపు హద్దులతో డీల్ చేయడానికి సిద్ధంగా ఉన్న చోటుకి చేరుకోవాలి. బైబిల్ చెప్తోంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకున్నారు, పాపపు జీతము మరణం అని చెప్తుంది. కాబట్టి మీరు దాంతో డీల్ చేయకుంటే దేవుణ్ణి తెలుసుకోలేరు. యేసే స్వయంగా చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రాడు అని. మీరు యేసు వద్దకు రాకుంటే దేవుణ్ణి తెలుసుకోలేరు. మీరు ఇలా అనవచ్చు, నేను ప్రార్థిస్తాను. చూడండి, మీరు ఎవరిని ప్రార్థించినా యేసుక్రీస్తు లేకుండా దేవుణ్ణి చేరుకోలేరు. కనుక ఒకవేళ మీరు గాని గతంలో ఎన్నడూ అలా చేయకుంటే ఏం చేయవలసి ఉంటుందంటే ప్రార్థించాలి. మీ పాపాలకై క్షమించమని యేసునే అడగండి. వచ్చి మీ హృదయాన్ని శుభ్రపరచమని చెప్పండి. అడిగిన వారందరికీ ఎవరికైనా ఆయన వాగ్దానం చేసిన నిత్యజీవపు వరమును ఇవ్వమని అడగండి. మీరు గాని ఆ ప్రార్థన చేస్తే అలా చేయమని అడగండి. ఆయన వచ్చి మీ హృదయంలో ఆయన సింహాసనాన్ని సెట్ చేసుకుంటాడు. మీ జీవితంలో యేసు రాజుగా ఉంటాడు. మీ జీవితాన్ని ఆయన మీరు ఎన్నడూ కలగనని చోటులకు, ఎన్నడూ వెళ్లలేని వాటికి తీసుకుని వెళ్తాడో చూడడం ఎంతో ఉత్సాహకరంగా ఉంటుంది. మీకోసం అలా ప్రార్థిస్తాను. మీకోసం నా కోరిక అదే. ఇక్కడున్న కొంతమంది ప్రేక్షకుల్లో కూడా బహుశా ఎవరో ఒకరు అలా చేయని వారున్నారు. వారికి నేను ప్రార్థించి అలా చేయడానికి హెల్ప్ చేస్తాను. దీన్ని షీలా వైపుకి తిప్పడానికి ముందు, తండ్రి, ఎవరైనా ఈ మాటల్ని వింటున్నా టీవీలో గానీ లేదా ఈ ప్రేక్షకుల్లో ఎవరైనా సరే ఎన్నడూ నిన్ను రక్షకుడిగా నమ్మని వారుంటే ఈరోజు వారు అలా చేయడానికి సహాయం చెయ్యి. ఈరోజే చేసేలా సహాయం చెయ్యి. నీవు చెప్పావు ఈరోజే రక్షణ దినము అని. వచ్చిన వారు ఎవరైనా సరే నీవు స్వీకరిస్తావు. ఏ ఒక్కరూ నాశనము కాకూడదన్నదే నీ కోరిక. కనుక ప్రభువా యేసు, ఎవరు ఈ స్థితిలో ఉన్నా వారి మనస్సులో ఈ ప్రార్థన చేయడానికి సహాయం చెయ్యి. ప్రియమైన దేవా, నేనొక పాపినని తెలుసు, నన్ను నేను రక్షించుకోలేనని. నా రక్షకుడిగా యేసు నా జీవితంలో కావాలి. కాబట్టి నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను, క్షమాపణను అడుగుతున్నాను. నా జీవితంలోనికి వచ్చి నా రక్షకుడిగా ఉండమని యేసుని ఆహ్వానిస్తున్నాను. ఈరోజే నిన్ను స్వీకరిస్తున్నాను. ప్రభువా యేసు, నా హృదయంలోనికి వచ్చి నన్ను లోపల నుంచి మార్చు. ఆయన అలా చేస్తాడు. బైబిల్ చెప్తోంది, మనం క్రైస్తవులమైనప్పుడు పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతనంగా అవుతాయని. మీరా మార్పును చూడవలసి ఉంది, ఎందుకంటే అది జరుగుతుంది. మీ విశ్వాసము దృఢపడాలని ప్రార్థిస్తున్నాను. మీరు ఎదిగి మిమ్మల్ని బలపరచడానికి మీకు తెలిసిన వారిని మీకు దగ్గరగా తీసుకురావాలి అని. మీరు మిలేనియంలో యేసు తిరిగి వచ్చినప్పుడు ఆ మార్పుని చేయడానికి సిద్ధంగా ఉంటారు అని. ఎందుకంటే మీరు ఆయనను మీ హృదయంలోనికి, మీ జీవితంలోనికి స్వీకరించినందున. యేసు నామములో ఆమెన్.
ఆమెన్. డాక్టర్ జెర్మియా, మేమేం చెప్పగలం? మీరింత మంచి విశ్వాసపరులైన వాసులుగా ఉన్నందుకు కృతజ్ఞతలు తప్ప.
Thank you.
ఈరోజు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు thank you. మనం ఎంతగా దేవుని వాక్యము చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ పర్సనల్ సంబంధాన్ని పొందాలనుకుంటాడు. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ఆరంభించాలనుకుంటే ముందుగా మీ పాపాలకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగండి. ఒక్కసారి మీరు ఆ నిర్ణయాన్ని తీసుకుంటే దేవుని ఉచిత రక్షణావరాన్ని స్వీకరించాలి అని, అప్పుడు దేవునితో మీ ప్రయాణం క్రీస్తులో ఒక నూతన సృష్టిగా మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని వేరే క్రైస్తవులతో పంచుకోమని లేదా స్థానిక సంఘములో పంచుకోమని. కొత్తగా తెలుసుకున్న విశ్వాసంలో ఎదగడం కొనసాగించండి. దేవునితో మీ నడకను ఆరంభిస్తుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.